Hi, hello, namaste. This is Shravani. Welcome to Krunch T V. Technology పెరుగుతుంది, టెక్నాలజీతో పాటు సైబర్ నేరగాళ్ళు కూడా పెరుగుతున్నారు. సో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ACP Ravinder Reddy సార్ మనతో రవీందర్ రెడ్డి సార్ మనతో ఉన్నారు. నమస్తే సార్. సో రాష్ట్రంలో క్రైమ్ రేట్ కంటే కూడా ఈ సైబర్ నేరగాళ్ళ రేట్ అనేది పెరిగిపోయింది ఈ మధ్య కాలంలో, ఎస్పెషల్లీ యువత. అసలు దీని గురించి మీరు ఏమంటారు?
అంటే సైబర్ అనేది మనిషికి మనకు వాడు మనం ముందు కనపడు, ఓన్లీ ఒక డివైజు నెట్వర్క్ ద్వారా ఇవన్నీ కూడా అఫెన్సెస్ చేస్తున్నారు. గత టూ త్రీ ఇయర్స్ నుంచి చూసుకుంటే మన తెలంగాణ స్టేట్లో ర్యాంపెంట్గా ఈ సైబర్ క్రైమ్ పెరుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ఈ మధ్యన రీసెంట్గా కూడా ప్రతి కమిషనరేట్లో కూడా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ అనేది జిల్లాల్లో పెట్టింది. ఈ మధ్యన కొత్తగా police station, cyber crime police stations కూడా ఈచ్ కమిషనరేట్లో పెట్టి పెట్టడం జరిగింది. దీని గురించి ప్రతిరోజు మేము ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. అదేవిధంగా మా దగ్గర కూడా పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్క చాలామంది మీ సైబర్ వారియర్స్ కింద వాళ్ళకు స్పెషలైజ్డ్గా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ మేము సైబర్ నేరాలను అరికట్టేందుకు మేము శాయశక్తులు చేస్తున్నాం.
ఓకే, కానీ సార్ ఎందుకు అంటారు అంటే ఇదివరకుతో కంపేర్ చేస్తే ఇప్పుడు పెరిగిందని అనాలా?
చాలా పెరిగింది.
అండ్ ఎస్పెషల్లీ ఎస్ఎంఎస్లు, ఈమెయిల్స్ అని చెప్పేసి చాలా వరకు వస్తూ ఉన్నాయి. వాటిని ఎలా గుర్తించాలి? జనరల్ నార్మల్ పీపుల్కి ఎలా తెలుస్తుంది అంటారు?
అంటే ఎస్ఎంఎస్ బల్క్ ఎస్ఎంఎస్లు ఇండివిజువల్గా వచ్చినాయి అంటే బ్యాంకు వాడు S B I, some A D B, Andhra bank అట్లా ఇస్తారు కదా, అట్లాంటి ఎస్బీఐ అని వచ్చినప్పుడు ఇండివిజువల్ నెంబర్ వాళ్ళ ప్రైవేట్ నెంబర్ నుంచి వస్తే మాత్రం అది నైంటీ నైన్ పర్సెంట్ ఫేకే ఉంటుంది.
ఓకే,
కాబట్టి ఒకసారి ఆ నెంబర్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే ఎస్ఎంఎస్ వచ్చినప్పుడు వెదర్ జెన్యూనా కాదని మనకి ఏ బ్యాంకు పోయి అడిగినా కానీ వాళ్ళు వాళ్ళ బ్రాంచ్ కానీ కాకుండా ఏ బ్యాంకు వాళ్ళు రెగ్యులర్గా ఏ ఏ బ్యాంక్ పోతే ఆ బ్యాంకు పోయి అడిగినా సరిపోతుంది. లేక బ్యాంక్ మేనేజర్ నెంబర్ తీసుకుంటానికి ఇట్లా వచ్చిందని అంటే కూడా అతను జెన్యూనా కాదని చెప్తాడు. కాబట్టి తొందరపడి పబ్లిక్ ఎవరు కూడా అది వచ్చింది కదా మనకి ఏదో లక్కీ లాటరీ తగిలింది అనే టైప్లో ఆశకు పోవద్దు. ఆశకు పోకుంటూ అది వెరిఫై చేసుకొని చేసుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉండదు,
అంటే నార్మల్గా ఎప్పుడు వచ్చే ఎస్బీఐ కానీ ఇలాంటి బ్యాంక్స్ రెగ్యులర్గా వచ్చింది అంటే ఆ ఫార్మాట్ కరెక్టే అంటారు.
కరెక్టే ఉంటుంది. అంటే రెగ్యులర్ మనం ఏదైనా ఇప్పుడు ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మనకి ఇమీడియట్గా మనకి మెసేజ్ వస్తుంది, అది జెన్యూన్ ఉంటుంది.
ఒకవేళ ఓకే
అది ఏదో మనకి కొన్ని కొన్నిసార్లు తన కేవైసీ అప్డేట్ చేయమని వస్తుంది. కేవైసీ అనేది మనం ఆల్రెడీ ఒకసారి బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు తప్పకుండా మనం బ్యాంక్ అన్ని సబ్మిట్ చేస్తాం. ఆధార్ కార్డు, పాన్ కార్డు, మన ఫోటో ఐడెంటిటీ అన్ని ఇస్తాం. కేవైసీ కేవైసీ అప్డేట్ చేయమని చెప్పి ఎవరు అడగరు. ఒకవేళ అలాంటి ఏమైనా కాల్స్ వస్తే ఇమీడియట్గా కన్సర్న్ బ్యాంక్కి పోయి ఇది నిజమైన జెన్యూనా కాదని వెరిఫై చేసుకుంటే బాగుంటుంది.
ఓకే
వీళ్ళు ఏంది అదేదో పంపించింది కదా అని చెప్పి వీళ్ళకు టైం స్కే స్కేర్సిటీ వల్ల దానివల్ల వీళ్ళు తొందరపడి దాన్ని క్లిక్ చేస్తారు, దానికి రిప్లై ఇస్తారు. కొంతమంది అయితే ఇప్పుడు వచ్చిన వాళ్ళు వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి మా కేవై మరి And credit card, debit card అంతా వాళ్ళకి వీడియో కాల్ చేసి కూడా ఫ్రాడ్స్టర్స్ అడుగుతున్నారు. వీళ్ళు పబ్లిక్ కూడా అదేవిధంగా చెప్తున్నారు. కాబట్టి పబ్లిక్ ఎవరు కూడా అట్లాంటి వాటికి రెస్కా రెస్పాండ్ కాకుండా ఉంటే బాగుంటుంది.
ఓకే సార్, ఇంకొకటి, ఈ మధ్య కాలంలో జస్ట్ సింపుల్గా ఒక వీడియో కాల్ చేస్తున్నారు. వీడియో కాల్ చేసి సమ్ న్యూడ్ వీడియోస్ లాగా ప్లాన్ చేసి బెదిరింపులు, బ్లాక్మెయిల్స్ చేస్తున్నారు. దీని గురించి అసలు ఏం చేయాలంటారు?
అసలు మనకు అన్వాంటెడ్ నెంబర్, మన దగ్గర కాంటాక్ట్ లేని నెంబర్ ఏదైతే వీడియో కాల్ వచ్చిందో దాన్ని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడం అన్ని విధాల ఉత్తమం. ఎందుకంటే ఎవరో తెలియదు మనకు వీడియో కాల్, ఎవరో తెలియనప్పుడు మన వీడియో కాల్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉండదు కదా.
ఓకే
కాబట్టి సాధ్యమైనంత వీడియో కాల్ అవాయిడ్ చేస్తే చాలా మంచిది, బాగుంటుంది.
ఓకే ఇప్పుడు ఈ కేవైసీ కానీ లేదంటే జాబ్ మేళా, జాబ్ మేళా అని చెప్పేసి పెట్టేస్తారు. యువత జాబ్ అనగానే చాలు దానికోసం ఎంపర్లాడిపోతారు. అరే జాబ్ జాబ్ అని చెప్పేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అలాంటి ఫేక్ న్యూస్ జాబ్స్ గురించి ఎలా తెలుస్తుందంటారు మనకి?
జాబ్ అంటే గవర్నమెంట్ ఏదైనా జాబ్ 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 నోటిఫికేషన్ ఇస్తే గవర్నమెంట్ అన్ని ఆల్ న్యూస్ పేపర్స్లో పబ్లిష్ చేస్తుంది.
ఎస్,
అదేవిధంగా ముందే రిజిస్ట్రేషన్ ఫీజు అని చెప్పి, ప్లస్ దాంట్లో క్యా కాషన్ డిపాజిట్ అని ఇట్లాంటి గవర్నమెంట్ ఏది పెట్టదు.
ఓకే.
పబ్లిక్ అది మామూలుగా ఎవడో సమ్ ఫ్రాడ్స్టర్ ఇట్లాంటి ఇది కాషన్ కాషన్ ఫీజు అని, కాషన్ డిపాజిట్ రిజిస్ట్రేషన్ ఫీజు అని కలెక్ట్ చేస్తున్నారు. అట్లాంటి వేరే దాంట్లో నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్ నోటిఫికేషన్లో ఉండవు కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేస్తాం అట్లాంటి వాటి.
కస్టమర్ కేర్ నుంచి వస్తున్నాయి సార్ ఈ మధ్య కాలంలో చాలా కస్టమర్ కేర్ మేము కాల్ చేస్తున్నాము, సో అండ్ సో బ్యాంక్లో మీది సమ్ ఏదో ప్రాబ్లం అయింది, ఇమ్మీడియట్గా చెయ్యాలి అని చెప్పేసి ఒక కస్టమర్ కేర్ నెంబర్ లాగా మాకు కాల్స్ వస్తూ ఉంటాయి. సో అవి ఎంతవరకు అంటే మనం ఎలా గుర్తిస్తాం వాటిని, ఆ కస్టమర్ కేర్ నెంబర్స్ని?
కస్టమర్ కేర్ అనేది మనం చాలా అంటే ఈ మధ్య ఈ టూర్స్ ప్యాకేజెస్ దాంట్లో కానీ, లేకుంటే ఈ మామూలుగా ఏదో సమ్ ఇంట్లో రిపేర్ ఉందని చెప్పగానే వీళ్ళు ఏం తెలియనట్టు కస్టమర్ కేర్ చేయడం వల్ల కూడా చాలామంది వాళ్ళు మోసపోతున్నారు. కస్టమర్ కేర్ ఎవరైతే మనం చేసిండో వాడు కస్టమర్ మనం చేయగానే మనము మనది స్కాన్ స్కాన్ చేయమంటాడు, ఒక టూ రూపీస్ ఫస్ట్ వేయమంటాడు, టెన్ రూపీస్ వేయమంటాడు. అట్లా వేసిన తర్వాత మన అకౌంట్లో నుంచి డబ్బులు పోతున్నాయని చెప్పి నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్. అట్లాంటప్పుడు మీరు కాస్త కస్టమర్ కేర్ కాదని ఓన్లీ ఫోన్లో మాట్లాడండి, ఏదంటే బాబు మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, మేము వచ్చి మీ అమౌంట్ ఇస్తాం అని చెప్పి చెప్పాలి. కానీ వీళ్ళు ఇమీడియట్గా స్కాన్ చేసి అంతే వీళ్ళు డాటా మొత్తం ఇస్తున్నారు కాబట్టి దానివల్ల ప్రజలు మోసపోతున్నారు.
ఓకే సార్, ఈ మధ్యకాలం అంటే ఎస్పెషల్లీ నేను రీసెంట్గా చూసిన ఒక case through work from home రెండు గంటల్లో మీరు ఒక ఐదు వేలు సంపాదించవచ్చు, లేదా చాలా సింపుల్గా చెప్పేస్తున్నారు మీకు ఒక ఐదు వేలు వచ్చేస్తాయి, మీరు ఇంత ఇన్వెస్ట్ చేయండి అనేసి, అంటే చాలా నీట్గా వాళ్ళు ఒక మెయిల్ పెట్టడము, మెసేజ్ చేయడము చేస్తున్నారు. దానికి ఆటోమేటిక్గా యువతలు ఎస్పెషల్లీ ఇంక ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, లేడీస్ బాగా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఎలా అంటే దాన్ని అరికట్టడం ఎలా?
మా ఇప్పుడు పని చేసిన వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తున్నారు చాలామంది. ఇక్కడికి వచ్చే వాళ్ళు, సార్ వర్క్ ఫ్రమ్ హోమ్లో ఇన్వాల్వ్ అయినాం సార్, డబ్బు పోయింది. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మీరు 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 పని చేసినప్పుడు వాడు మీకు పైసలు ఇవ్వాలి, మీరెందుకు వాడికి పైసలు ఇచ్చిందంటే సార్ అతను ఏదో టెన్ రూపీస్ వేసేస్తే మాకు హండ్రెడ్ రూపీస్ ఇస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ ఈవినింగ్ ఇస్తా అన్నారు, అది ఊరికే రావు, డబ్బులు ఊరికే రావు అని చెప్పి ఒక యాడ్ ఉంటుంది కదా, అది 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 అక్షరాల నిజం.
యాడ్.
మీరు దయచేసి ఎలా వస్తాయేమో వంద రూపాయలు పెడితే మీకు సాయంత్రం వరకు ఫిఫ్టీ రూపీస్ ప్లస్ చేసి వన్ ఫిఫ్టీ ఎవరు ఇవ్వరు కదా, ఎలా ఇస్తారు?
అవును.
అది అంటే పబ్లిక్ గ్రీడీనెస్ వల్ల ఇదంతా అవుతుంది. కాబట్టి పబ్లిక్ దురాశ దుఃఖములకు చేటు అని చెప్పి మనకు పెద్దలు ఊరుకునే సామెత పెట్టలేదు. కాబట్టి పబ్లిక్ ఎవరు కూడా అంత ఈజీగా అట్లాంటి వాళ్ళు ట్రాప్లో పడవద్దని చెప్పి నా యొక్క విజ్ఞప్తి.
ఓకే సార్, ఇప్పుడు ఇలాంటిది ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు వన్ నైన్ త్రీ జీరో అనేది వర్క్ అనేది బాగా జరుగుతుందా?
వన్ నైన్ త్రీ జీరో మీకు ఇది గోల్డెన్ అవర్ అంటుందండి. ఏదైనా గోల్డెన్ అవర్ అంటారు కదా, ఏదైనా మనిషి ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొని పోతే ఏ విధంగా అయితే మళ్ళీ సర్వైవ్ అవుతారో, అదేవిధంగా మీరు ఏదైనా ఇది fraud అని ఎమ్మటే మీరు ఒక అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినాక వన్ వన్ టూ అవర్స్లో మీరు కనుక వన్ నైన్ త్రీ జీరోకి చెప్తే ninety nine point nine percent తప్పకుండా ఆ ఫ్రాడ్స్టర్ అకౌంట్లో ఉన్న అమౌంట్ కూడా హోల్డ్లో పెట్టేస్తాం. తప్పకుండా అతనికి మళ్ళీ తిరిగి ఇచ్చే విధంగా చేస్తాం.
ఓకే, అంటే ఇది ఎలా ఉంటుంది సార్? అంటే ఆ ప్రొసీజర్ ఏమన్నా చెప్పగలుగుతారా మీరు దాని గురించి?
లేదు, వన్ నైన్ త్రీ జీరో చేయగానే మీకు డైల్ అవుతుంది. దాంట్లో మీ అన్ని పర్టికులర్స్, మీరు ఏ నెంబర్కు, ఏ అకౌంట్ నెంబర్కు, ఎక్కడికి మీరు ట్రాన్స్ఫర్ చేశారు అమౌంట్, ఏ విధంగా అయిందని మొత్తం చెప్తే అక్కడ రికార్డ్ చేసుకుంటారు.
ఓకే
చేసుకున్న తర్వాత అక్కడి నుంచి వన్ నైన్ త్రీ జీరో అనేది నేషనల్, అది నేషనల్ జాతీయ స్థాయిలో ఉంది. అక్కడి నుంచి మొత్తం ఆల్ బ్యాంక్స్కు అక్కడి నుంచి లింక్ ఉంటుంది.
ఓకే
వాళ్ళు ఇమీడియట్గా బ్యాంక్స్ అకౌంట్ అమౌంట్ మొత్తం కూడా హోల్డ్లో పెట్టేస్తారు ఇమీడియట్గా చెప్తారు.
సార్, ఈ మధ్య కాలంలో సుమారుగా ఇప్పుడు నేను చూశాను, రోజుకి అసలు ఎంతమంది టార్గెట్ అవుతూ ఉన్నారు? మీకు ఒక కౌంట్ కూడా ఉంటుంది.
రోజుకు యావరేజ్లో మాకు twenty to twenty five members target ఉంటుంది.
My God,
యావరేజ్లో వన్ వన్ చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ లాస్ అవుతుంది.
లాస్ అవుతున్నారు. సో ఇప్పటి వరకు లాస్ అయిన వాళ్ళకంటే రికవరీ జరిగినవి ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
రికవరీలో ఈ మధ్యన రీసెంట్గా ఒక సిక్స్టీ ల్యాక్స్ ఒక లేడీ అమౌంట్ ఫెడెక్స్ ఫ్రాడ్లో పోయింది. ఇమీడియట్గా విత్ ఇన్ వన్ అవర్లో ఆమె చెప్పింది. టోటల్ అమౌంట్ కూడా ఇప్పుడు బ్యాంక్లో హోల్డ్ అయింది. అది ఆల్రెడీ బ్యాంక్ కోర్టు ద్వారా పిటిషన్ ఫైల్ చేసాం.
వావ్.
కోర్టు ద్వారా బ్యాంక్ వాళ్ళ డైరెక్షన్ చెప్పి ఆ అమౌంట్ ఇప్పిస్తాం. ఇంకో అమ్మాయి కూడా ఒక ఎయిటీన్ ల్యాక్స్ పోయింది, ఆమె కూడా ఇప్పిస్తున్నాం. ఇంకో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఒక ఫోర్టీన్ ల్యాక్స్ పోయింది, అతను కూడా దాదాపు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు అతని అకౌంట్లో ఉంది. అవన్నీ కూడా చేస్తాం.
సో గోల్డెన్ అవర్ అనేది కన్నా యూటిలైజ్ చేసుకుంటే ప్రాపర్గా ఖచ్చితంగా అమౌంట్ అనేది అట్లీస్ట్ ఎంతో కొంత రిటర్న్ వస్తుంది అంటారు.
రికవరీ రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, అసలు ఇంత జరుగుతూ ఉన్నా ఎందుకు సార్ అవేర్నెస్ ఉంది అంటారా? ప్రాపర్ అవేర్నెస్ ఉంది అంటారా జనాల్లో?
అవేర్నెస్ అంటే వాళ్ళు అంతా పబ్లిక్ ఈ వీళ్ళు ఆశకు బలవుతున్నారు. అంటే వాళ్ళు ఏదైనా బాగానే అయిపోతుంది, ఇట్లా వంద రూపాయలు అంటే సాయంత్రం రెండు వందలు కావాలనే ఉద్దేశంతో చాలామంది అలా ఉన్నారు.
ఈజీ మనీ అనేది
అదంతా కూడా కాదు, ఎట్టి పరిస్థితుల్లో కాదు. అది ఒక్కొక్క వన్ బై వన్ స్టెప్ ఎక్కితేనే మనం ఏదైనా పైకి ఎక్కుతాం. ఇప్పుడు పెట్టింది ఎమ్మటే కావాలంటే కింద పడిపోతాం. కాబట్టి దయచేసి పబ్లిక్ ఎవరు కూడా ఈ ఆశకు పోయి మొత్తం డబ్బులు కొట్టుకొని రోడ్డు మీద పడద్దు. ఏదన్నా ఏదన్నా మీకు జెన్యూనిటీ ఏదైనా మీకు కొన్నిసార్లు ఫెడెక్స్ కాల్స్ వస్తుంటాయి, పోలీసు వాళ్ళు ఇట్లా చేసిండ్రు, మీకు మీకు ఏదో పార్సల్ వచ్చింది ఎయిర్ ఎయిర్పోర్ట్ నుంచి మన పోర్ట్లో ఉన్నాం, మీకు కస్టమ్స్ వాళ్ళు మాట్లాడుతున్నారు, పోలీస్ సిబిఐ వాళ్ళు మాట్లాడుతున్నారు, మీకు ఇంత పే చేయండి అని చెప్పి ఎవరు అడగరు.
అవును.
అదంతా ఫేక్. కాబట్టి ఏదో స్కైప్ కాల్లో వస్తారు, వాళ్ళు రాసి మొత్తం లోగో గిన్నె పెట్టుకొని వస్తుంటారు. అదంతా కూడా వంద శాతం తప్పు, రాంగ్ అది. కాబట్టి మీకు ఒక మీకు ఎవరు మనిషి ఒక ఈ సైబర్ ఫ్రాడ్స్టర్ నీ దగ్గరికి వచ్చి కత్తి పెట్టి నేను చంపేస్తా, పైసలు ఇస్తావా ఏవని అడిగేది కాదు. కాబట్టి మీరు అట్లా లేదు కాబట్టి మీరు ఒక ఐదు నిమిషాలు అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా మీరు ఇట్లా కాల్ వచ్చింది మాకు అని చెప్పి అడగండి. లేకుంటే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, హండ్రెడ్ డయల్ కాల్ చేయండి.
ఓకే
చేసి మీకు యొక్క మీ యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకోవాలి. కానీ ఏదో తొందరపడి అమౌంట్ అతను ట్రాన్స్ఫర్ చేసి అది రాంగ్ చేసినా అని చెప్పి అనుకుంటే లాభం లేదు. కాబట్టి దయచేసి ఇలాంటి వాటిలో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సింది నా విజ్ఞప్తి.
ఓకే సార్, ఇంకొకటి, వన్స్ ఒక అమౌంట్ ఫ్రీజ్ అయింది అని మీరు చెప్పిన తర్వాత ఆ అమౌంట్ ఎంత టైం లోపల మనకి వస్తుందంటారు?
అమౌంట్ ఫ్రీజ్ అయిన తర్వాత, అమౌంట్ పుట్ ఆన్ హోల్డ్ అయిన తర్వాత దాన్ని నుంచి అక్కడ ఎవరైతే అక్కడి నుంచి అకౌంట్ స్టేట్మెంట్ తెప్పించి కోర్టులో పిటిషన్ ఫైల్ చేసి కొంత ప్రాసెస్ టైం పడుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మళ్ళీ అకౌంట్ ఎవరైతే ఫ్రా విక్టిమ్ ఉందో విక్టిమ్ అకౌంట్లోకి వచ్చేస్తుంది.
సో ఫైనల్గా అసలు ఈ సొసైటీకి, ఎస్పెషల్లీ యువత అండ్ లేడీస్కి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
దయచేసి తొందరపడద్దు. ఏదున్నా ఒక ఒకటికి రెండు సార్లు జెన్యునిటీ ఎంక్వైరీ చేసుకోండి. మీకు తెలియకుండా మీ పక్క వాళ్ళని అడగండి, కన్సర్న్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ పోయి అడగండి. పోలీస్ స్టేషన్ ప్రతి పోలీస్ స్టేషన్ కూడా సైబర్ వారియర్ ఉంటారు. ఏదైనా ఉంటే మీకు అట్లాంటివి ఉంటే మీకు ఇమీడియట్గా, లేకుండా హండ్రెడ్ డయల్ కాల్ చేసి ఇట్లా ఉంది సార్, ఇట్లా ఉంది, మాకు ఇట్లా అడుగుతున్నారు, మేము చేయాలా లేదని అడగండి. అడిగితే మామూలుగా ప్రాపర్ గైడెన్స్ ఇస్తారు. వీళ్ళు సైబర్ frauds బారిన పడకుండా కాపాడుకోవచ్చు.
Thank you sir, thank you so much. చూశారు కదా, ఇదండి ఏదో సింపుల్గా ఈజీ వచ్చి ఈజీగా మనీ వచ్చేస్తుంది, నేను ఒక ఐదు వేలు పెట్టేస్తే పదివేలు వచ్చేస్తుంది, లక్ష రూపాయలు వస్తుంది అని వెళ్ళారా మీరు బోల్తా పడినట్టే. Thank you, thank you so much. Signing off Shravani.